హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో చాలా ఆరోగ్యానికి మంచిదనమాట. చక్కగా తినేయచ్చు పిల్లలు పెద్దలు అందరూ కూడా. రాగి జావ తాగని పిల్లలు ఉంటారు చూసారా, వాళ్ళకి ఇలా చేసి పెట్టేయండి, చాలా హెల్తీగా ఉంటారు. రాగులు ఎంత మంచిగా మన అందరికీ తెలుసు కదా. చక్కగా ఒక చుక్క నెయ్యి పోసుకుని తింటూ ఉంటే ఉంటుంది, ఇంకా చెప్పక్కర్లేదు, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా మంచి హెల్తీగా ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. దానికోసం ముందుగా బౌల్ తీసుకుని దానిలోకి చూడండి చిన్న కప్పు అనమాట. ఈ కప్పుతో 2 కప్పులు రాగి పిండి పోస్తున్నాను. దానిలో కొంచెం ఉప్పు వేసుకోండి, అది చప్పగా ఉండకుండా ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకుని ఇది ఒకసారి ఉప్పు అంతా కలిసేలా కలిపేసుకోండి. దీనిలోకి వేడి వేడి నీళ్లు, చల్లనీళ్ళు కాదండి, వేడి వేడిగా ఉన్న నీళ్లు పోసి కొంచెం కొంచెం పోసుకుంటా ఒకసారి స్పూన్ పెట్టి కలుపుకోండి. నీళ్ళు ఒక్కసారి పోసేయొద్దు, చూసుకుంటా కొంచెం కొంచెం పోసుకుంటా కొంచెం గట్టిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. చపాతీ కన్నా కొంచెం పలచగా కలుపుకున్న పర్లేదు, తర్వాత నానబెడతాం కాబట్టి తర్వాత గట్టి పడిపోద్ది అది. వేడి వేడి మీద చేయి పెట్టపాకండి. సరే, ఇది ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఇట్లా దగ్గర పెట్టేసుకుని మూత పెట్టుకుని ఒక 5-10 నిమిషాలు దీనికి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు నానతా ఉంటుంది అనమాట అది. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టాను చూడండి. అదే కప్పుతో కప్పు నిండా బెల్లం తురిమేసాను. దీనిలో డస్ట్ ఏం లేదు అందుకని వేసాను అనమాట. కొంచెం నీళ్ళు పోసాను చూడండి బెల్లం కరగడానికి. అదే కప్పుతో కప్పు పచ్చి కొబ్బరి అనమాట. కప్పు నిండా పచ్చి కొబ్బరి వేసాను, కప్పు నిండా బెల్లం తురిమేసాను. బెల్లంలో తుక్కుంటే కనుక వడగొట్టుకోండి. చూడండి ఇంత దగ్గరగా అయిపోయిన తర్వాత ఇది వేరుశనగ పప్పులు వేయించి మిక్స్ చేశాను అనమాట. కప్పు బరక బరకగా వేసాను, మధ్య మధ్యన పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుంది, అది కూడా వేసుకోండి అనమాట. దీనిలో నట్స్ కూడా వేసుకోవచ్చు మీరు, జీడిపప్పు, పిస్తా, బాదం ఏం అందుబాటులో ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, ఇవి వేసుకోండి చాలా బాగుంటుంది అనమాట. దగ్గర అయిపోయేదాకా బాగా వేపేసుకోవాలి. చూడండి ఎంత దగ్గరగా అయిపోయిందో. ఇంత స్టవ్ ఆపేసుకుని ఇంకా పక్కన పెట్టే చల్లారి పెట్టుకోవాలి. దీన్ని బాగా చల్లారినాక ఉండలు చేసుకుందాము. చూడండి పిండిలోపు నానిపోయింది. చేతి కొంచెం నీరు రాసుకుంటే మనకి ఆ పిండి అంటుకోకుండా ఉంటుంది అనమాట. మరి ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. మనకి స్వీట్ ఎన్ని ఉండలు అయితే ఈ పిండి ముద్ద కూడా అన్ని ఉండలు చేసుకోవాలన్నమాట. అప్పుడు సమానంగా ఉంటుంది. మీకు ఎంత సైజు కావాలో అంత పెద్ద పెద్ద ముద్దలు తీసుకోండి. దీనికి సమానంగా మన కొబ్బరి స్వీట్ ఉంది కదా, అది కూడా తీసుకోవాలి. ఇలా మొత్తం ఉండలు చేసుకుందాము. చూడండి ఇవన్నీ ఉన్నాయో ఆ కొబ్బరి ఉండలు కూడా అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి ఎనిమిది వచ్చినాయి మొత్తం. ఒక్క కవర్ తీసుకున్నాను చూడండి, మీరు అరిటాకని తీసుకోవచ్చు. దీన్ని కొంచెం నెయ్యి రాసుకుని చేతికి ఉండలు కొంచెం ఇలాగా ఒత్తుకుందాం. మరి పలచగా ఒత్తపాకండి, కొంచెం మందంగానే ఉండాలన్నమాట. మనం పెట్టింది బయట రాకుండా ఉండడానికి కొంచెం మందంగా ఒత్తుకుని మధ్యన ఉండ పెట్టేసుకుందాం. కొబ్బరి ఉండ పెట్టుకుని మొత్తం క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. దీన్ని ఎక్కడ పగుళ్ళు లేకుండా మనం పెట్టిన లోపల కొబ్బరి మిశ్రమం బయటకు రాకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలి.
రాగి పిండి పెట్టండి పిల్లలకి. రాగి జావ తాగని పిల్లలుంటే ఇలా చేసి పెట్టండి. ఆవిరికి ఉడకబెట్టుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి కదా. ఇలా చేసేయాలి మొత్తం. చూసారా, ఎక్కడ క్రాక్స్ అనేది ఉండకుండా ఇలా చేసి మొత్తం రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టాను చూడండి. నేను నాన్ స్టిక్ ప్యాన్ పెట్టాను. ఆవిరి ఉడికించడానికి నీళ్లు పోసిన అడుగున ఒక గిన్నె కూడా పెట్టాను. మీ దగ్గర ఏమి అందుబాటులో ఉంటే ఆవిరి ఉడికించడానికి అది పెట్టండి. దాని మీద నేను అరిటాకులు వేస్తున్నాను చూడండి. మీ దగ్గర అరిటాకు లేకపోతే కాటన్ క్లాత్ నీళ్ళ పిండేసి గట్టిగా అవన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసేసి నాకు అరిటాకులు వంట చాలా ఇష్టం అండి. వాటి మీద శుభ్రంగా ఇవన్నీ మంచిగా ఉండలన్నీ పెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కూడా మూత పెట్టేసి ఒక పావు గంట సేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవటమే. చూడండి, చల్లారిన తర్వాత చక్కగా ఇలా మంచిగా ఉంటాయి అన్నమాట. చక్కగా నెయ్యి పోసుకుని తింటా ఉంటే చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి చక్కగా నెయ్యి పోసి ఇచ్చేయండి, చాలా రుచిగా ఉంటే పిల్లలు వదిలిపెట్టకుండా చక్కగా తినేస్తారన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.